అద్వితీయుడవైన దేవ, ఆశ్చర్యకరుడవైన తండ్రి, నీకే స్తుతి, నీకే స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాలంన ప్రభా మేమందరం కూడా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించుటకు మీరు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనములు. ప్రభా నాయన, మరి మేము సంఘంతో కలిసి ఆరాధించాము, అనేక మందిని కలిసాము. మా ప్రభా బంధువులను, మిత్రులను, ప్రతి ఒక్కరిని కూడా మేము కలిసి వారి క్షేమ సమాచారంను తెలుసుకొని ప్రభానైనా మేము నీ సన్నిధిలో ఆరాధించి నీకు ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించి తండ్రి ప్రభా మేము క్షేమంగా ఇంట్లో కూడా చేరుకున్నాం తండ్రి. దేవా, ఇంత గొప్ప అవకాశాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. అప్పుడే పంతొమ్మిది రోజులు అయిపోయింది ప్రభా. నూతన సంవత్సరంలో ప్రభా మొదటి నెల పంతొమ్మిది దినములు గడిచిపోయినది తండ్రి. నీకెంత వందనస్తులం నాయన, మీరు ఎంతగా మమ్మల్ని కనికరించి కాపాడుతున్నారు తండ్రి. నీ యొక్క కృప లేనిదే మేము బ్రతకలేము, అది మాత్రం మాకు ఖచ్చితంగా తెలుసును. నా తండ్రి, ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి వందనములు. మేము కుటుంబంలో సంతోషంగా సమయం గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు స్తోత్రములు తండ్రి. ప్రభానైనా నీ కృప ఎంత ఉత్తమమైనది ఓ ప్రభానైనా. అవును తండ్రి, మరి ఒక కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. అవును ప్రభా, మరి ఇరవై ఆరవ కీర్తన మూడవ వచనంలో దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాటలు. మా తండ్రి, నిన్నటి దినంన మరి మేము ప్రార్థించాము, మా అంతరింద్రియములను మా హృదయమును పరిశోధించుము అని మేము బ్రతిమలాడం తండ్రి. అవును ప్రభా, మా జీవితాలలో మేము నిత్యము కూడా నిన్ను అడగాలి తండ్రి. మా అంతరింద్రియములను మా హృదయములను పరిశోధించమని అడగాలి తండ్రి. మమ్మల్ని మేము పరిశీలించుకోవాలి తండ్రి. మాలో నీకు నీకు ఇష్టం లేనివి ఏమైనా ఉన్నవేమో తండ్రి మేము తప్పకుండా గమనించుకోవాలి, గుర్తించాలి, వాటిని తొలగించుకోవాలి. నీకు వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. ఆ విధంగా చేయడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా తండ్రి, మీరు మీ కృపను మా కన్నులు ఎదుట ఉంచుకొని నడుచుకోవాలని మేము నిర్ణయించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన, నీ సత్యం అనుసరించి నడుచుకుంటున్నాం. మేము ఎప్పుడైతే ఆ విధంగా నడుచుకుంటామో తండ్రి, మేము తప్పుదారిని పోవం పోము కదా. మా ప్రభానైనా మొదటి కీర్తనలో రాయబడినట్లు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించుచు అందులో ఆనందించే ఆ కృపను మీరు దయచేస్తారు. ఎప్పుడైతే మేము ఆ వారితో మేము సాంగత్యం చేయకుండా ఉండాలని మీరు కోరుకుంటున్నారు కదా, అదే ప్రభా మరి దావీదు భక్తుడు కూడా చెప్తున్నాడు తండ్రి, పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంఘము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను.
నిర్దోషినని నా చేతులు కడుగుకొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చేయుదును అని చెప్తూ ఉన్నాడు. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఆ విధమైనటువంటి జీవితం మాకు మా ఎదుట ఉంచండి మా ప్రభానైనా. మరి తిరిగి నైనా ఈ దినము మేము నీ సన్నిధిలో జీవించాము, రేపటి నుండి తిరిగి మేము లోప లోకంలోకి వెళ్తున్నాం, తిరిగి మా పనులకు మేము వెళ్తున్నాం తండ్రి. మా ఉద్యోగ జీవితాలకు మేము వెళ్ళాలి తండ్రి. మా ప్రభా, మాలో ఉన్నటువంటి ప్రతి చెడుతనాన్ని కూడా తండ్రి మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నైనా దుష్టులతో సాంగత్యం చేయకుండా, భక్తిహీనులతో సాంగత్యం చేయకుండా ప్రభానైనా మేము పనికి మాలిన వారితో సాంగత్యం చేయకుండా మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. మా హృదయాలను మీ ఎదుట నాయన పరిశుద్ధంగా ఉంచండి ప్రభానైనా. నీ కృపను మేము అనుసరించేటట్లుగా నీ కృపను మా కన్నుల ఎదుట ఉంచుకోవడానికి సహాయం చేయండి. కృప అంటే తండ్రి లవింగ్ కైండ్నెస్ తండ్రి, స్టెడ్ఫాస్ట్ లవ్ అని ఇంగ్లీష్లో ఉంటుంది తండ్రి. అది ఎప్పటికీ చెరిగిపోని ప్రేమ మా తండ్రి. కృప, నీ కృప ఎంత ఉత్తమమైనది మా ప్రభానైనా, నీ కృప జీవం కంటే ఉత్తమము అని ఎన్నోసార్లు చెప్తున్నాడు దావీదు కూడా. మా తండ్రి దేవా, అలాంటి కృపను మేము కలిగి, అలాంటి కృపను మా ముందుంచుకొని నీ సత్యమును అనుసరించి నడుచుకోవడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి దావీదు ఉన్నటువంటి ఆ గొప్ప అలవాటును మేము కూడా కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఆ యొక్క జీవిత విధానాన్ని మేము కూడా అనుసరించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మేము ఎప్పుడు కూడా నాయన తప్పుడు తప్పుడు వ్యక్తులతో సాంగత్యం చేయకుండా ప్రభా, మరి ఆ విధమైనటువంటి జీవితం మాకు లేకుండా తండ్రి, మా యొక్క క్రియలను, మా యొక్క మా యొక్క మాటలను మీరు స పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము ఎప్పుడు కూడా నైనా నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించడానికి, నీ చిత్తానుసారుడుగా పిలువబడడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి దుష్టులతో కలిసి మేము పాపం చేయకుండా మీరు మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, నిర్దోషిగా నైనా మా చేతులు కడుక్కొని కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి ఈ రాత్రి వేళ తండ్రి మీరు మమ్మల్ని ఎంతగానో క్షేమంగా ఉంచారు మా ప్రభా. ఇంకా ఎవరెవరైతే నైనా కష్టంలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరెవరైతేనైనా ఏదైనా భయంకరమైన కష్టాన్ని ఎదుర్కొంటున్నారో, అనుకోని రీతిగా ఆకస్మిక ప్రమాదములకు గురైన వారైనా ప్రభా, ఆకస్మికమైనటువంటి అనారోగ్యమునకు గురైన వారైనా ఉన్నట్లయితేనైనా వారికి వెంటనే ట్రీట్మెంట్ అనుగ్రహించమని తండ్రి, వెంట వెంటనే తండ్రి వారు స్వస్థపడుటకు సహాయం చేయమని, నీ యొక్క స్వస్థత హస్తమును చాపి వారిని ముట్టి వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, ఎంతమందినైనా మరి ఆకస్మికమైనటువంటి ప్రమాదములు, హార్ట్ అటాక్లు, మరి పెరాలిటిక్ స్ట్రోక్లు నైనా, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చినైనా హాస్పిటలైజ్ అయి ఉంటేనైనా అలాంటి వారందరికీ కూడా వెంటనే స్వస్థత కలుగును గాక. దేవా ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కూడా నైనా మరి ఒకరి పట్ల ఒకరికి మనస్పర్ధలు కలిగి ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషము సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా భార్యాభర్తలు కలిసి ఉండాలి తండ్రి. దేవా ప్రభ, ప్రతి కుటుంబం నీ కుటుంబం అయిండుగా నీ కుటుంబాలను ప్రభ మీరు ఒక చక్కటి అవయవంగా సంఘంలో అవయవంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంఘం కట్టబడడానికి ప్రతి కుటుంబం కూడా ఎంతో అవసరమై ఉంటుండగా నాయన మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలోని ప్రతి వ్యక్తి కూడా ప్రభా సంఘంలో ఏదో ఒక పని చేసేవారుగా తండ్రి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇటుక రాయిలాగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సేవలోనైనా ప్రతి కుటుంబం కూడా ఉండాలి ప్రభా తండ్రి. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్న రీతిగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించడానికి సహాయం చేయండి ప్రభా. మా తండ్రి దేవా, నీవే కృప చూపించు తండ్రి. ప్రతి కుటుంబానికి కూడా నీవే మరి కేంద్రంగా ఉండాలని మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాం, అనుదినం ప్రార్థిస్తున్నాం. కుటుంబాలన్నీ కూడా సంతోషకరంగా ఉండాలి తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి. విడిపోయిన భార్య భర్తలుంటే వారు కలుసుకొనిలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి ప్రభా. మరి తిరిగి మరి వారు వెతుకులాట ప్రారంభిస్తారేమో మా తండ్రి, వారి ప్రయత్నాలు చేస్తుంటుండగా నాయన ఒకవేళ వారు ఏదైనా వారికి ఏదైనా మార్గము మీరు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఉద్యోగాలు దొరకడం ఎంతో కష్టంగా ఉన్నది మా తండ్రి. మీరు కృప చూపించి నాయన తగిన ఉద్యోగం చూపించండి, లేదా ఒక మంచి మార్గమును వారికి చూపించండి తండ్రి. మా ప్రభానైనా మరి వివాహ సంబంధాలకు తండ్రి ఎంతమంది అయితే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా వివాహములు కుదర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ ఒక్కరు కూడా ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరు కూడా మరి సాటి అయిన సహాయం కలిగి చక్కగా జీవించడానికి మీరు ఏర్పాటు చేసి ఉంటుండగా నాయన ప్రతి ఒక్కరునైనా నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ యొక్క కృపచేత ప్రతి ఒక్కరిని నడిపించండి మా ప్రభా తండ్రి. మరి రేపటి నుండి రేపు మరి ఎవరెవరైతే అనేకమైన నూతన కార్యములు తలపెట్టుకొని ఉన్నారో వారందరికీ నాయన మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా ఆ కార్యక్రమాలను చేయించమని ప్రార్థిస్తున్నాం. మీరు ఉండండి తండ్రి, మీరు ముందుండి ప్రతి విషయంలోనైనా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, వివాహ సంబంధం కుదిరినటువంటి వారు ఎంతో సంతోషంతో వారు ఏర్పాట్లు చేసుకుంటుండగా నాయన వారికి కూడా కావాల్సినటువంటి నీ యొక్క తోడ్పాటును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా దర్శించండి. వాళ్ళను వారికి నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరైతేనైనా మరి కన్సీవ్ అయినట్లుగా మంచి వార్త విని ఉన్నారో వారందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారి గర్భంలోని శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా తండ్రి ప్రభా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభా ఈ ఈ సమయం అంతా కూడా నాయన వాళ్ళని మీ కాపుదల్లో భద్రంగా కాపాడి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ రాత్రి ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వారికి క్షేమకరమైనటువంటి ప్రసవం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతోమంది నాయన మరి భయంకరమైన వేదనతో ఉన్నారు, ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు మా ప్రభా. ఎంతోమంది నాయన ఐసీయూలో ఉంటున్నారు ప్రభా. అలాంటి వారిని అందరినీ కూడా లేవనెత్తండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నాయన త్వరగా స్వస్థపరిచి నాయన వారు బయటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారికి కావాల్సిన ఓపికను, సహనం అనుగ్రహించండి తండ్రి ప్రభా. మరి త్వరగానైనా వారి యొక్క పరిస్థితిని బాగు చేయండి మా తండ్రి దేవా. మరి ఆర్థిక భారము ఎంతో ఉంటుంది నాయన ప్రభా, ఎంతో సమయం కూడా వెచ్చించవలసి ఉంటుంది నాయన. మీరే కనికరంతో వారిని కాపాడమని వేడుకొంచున్నాం. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఓదార్చివాడవు నీవే, కన్న తల్లిలాగా ఓదార్చే దేవుడవు తండ్రి మా ప్రభా. తండ్రి కన్న తల్లిలాగా వాళ్ళను ఓదార్చమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి ప్రభా. మరి ఇంట్లో ఎన్ని సమస్యలు ఉంటాయో నాయన, ఆ సమస్యలన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, తండ్రి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి నాయన మా ప్రభా. డాక్టర్లను, నర్సెస్ను, ఇతర సిబ్బందిని ఆశీర్వదించి నాయన ప్రతి ఒక్కరు కూడా ఓపికతో సహనంతో పనులు చేయడానికి కృప చూపించండి మా ప్రభా. తండ్రి, ఏదైనా ఎమర్జెన్సీ సర్జరీలు ఉన్నట్లయితే నైనా డాక్టర్లకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి మా ప్రభా. నాయన మరి ఎంతమంది అయితే నాయన ఈ రాత్రి వేళ మరి సైనికులు మరి అహర్నిశలు తండ్రి మరి దేశాన్ని కాపాడుతూ ఉంటుండగా వారిని అందరినీ మీరు కాపాడండి. వారి యొక్క కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు తండ్రి, ఇంకా వాచ్మెన్లు, గార్డులు, వీరందరూ కూడా రాత్రులు మేల్కొని పని చేస్తున్నారు మా తండ్రి. వారికి అందరికీ కూడా కావాల్సిన అప్రమత్తత అనుగ్రహించండి ప్రభా. చక్కగా మేలుకొని పని చేయడానికి సహాయం చేయండి మా తండ్రి దేవ. వారి వారి విద్యుక్త ధర్మాన్ని చక్కగా నిర్వర్తించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమందో నాయన ప్రభా అనాథలు, దిక్కులేని వారు, ఏ మాత్రము నిరా నిరాశతో ఉన్నటువంటి వారు, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారు తండ్రి, మరి వృద్ధులు, చిన్నారులు, మహిళలు, ఒంటరి మహిళలు ప్రభా ఎంతమందినైనా తండ్రి ఎంతో బాధపడుతున్నారు ప్రభా. అలాంటి వారికి అందరికీ మీరు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. నాయన అనేక అనేక మందికి నాయన ప్రేరణ దయచేసి ఆ విధంగా వారికి సహాయపడేటువంటి గుణాన్ని దయచేయమని వేడుకొంచున్నాం నాయన.
మా ప్రభా తండ్రి, చిన్నపిల్లలను ముఖ్యంగా దీవించండి తండ్రి. ప్రభా నాయన, ప్రతి చోటనైనా అక్రమాలు అకృత్యాలు జరగకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మనుషులలో మంచి మనసు అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, మరి ప్రతి ఒక్కరు కూడా నాయన నీ యందు భయభక్తులు కలిగి, దేవుడు అంటే భయం కలిగి భక్తి కలిగి జీవించడానికి సహాయం చేయండి. దేవుడు చూస్తున్నాడు అనే జ్ఞానం కలిగి ప్రభా అందరూ కూడా న్యాయంగా, నీతిగా, నిజాయితీగా పనిచేయడానికి ఎవరు కూడా నైనా మరి భయంకరమైన మనసులు తలంపులు లేకుండా ప్రతి ఒక్కరి తలంపులను మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మీకు సమస్తము సాధ్యం నైనా, నీవు తప్ప ఎవరూ చేయలేరు మా తండ్రి. దీవించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. నీ వైపునకు ఆకర్షించండి. ఎంతోమంది తెలిసి కూడా ప్రభా నిన్ను అంగీకరించుకున్నటువంటి వారిని ప్రభా మీరు దయ ఉంచి దర్శించండి, సంధించండి, వారిలో మారు మనసు అనుగ్రహించండి. నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి వారిని దీవించండి, లేవనెత్తండి. వారి వారికి తగినటువంటి ఆ యొక్క ఆ వాటి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక తండ్రి. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. రాత్రి వేళ మేము మరి నిద్రించడానికి మరి ఉంటుండగా ప్రభా, సిద్ధంగా ఉంటుండగా మా హృదయాలను తలంపులను నీ యొక్క ఆలోచనలతో నింపండి తండ్రి. మా ప్రభా, నేను పడకలపై పడి ఉండినప్పుడు కూడా నేను ధ్యానించే కృపను దయచేయండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. నీ యొక్క తలంపులతో మేము ఉండడానికి మరి ప్రభా ప్రార్థించి తండ్రి నీ యందు భయభక్తులతో నాయన మరి నెమ్మదిగా పడుకోవడానికి సహాయం చేయండి. దుష్ట శక్తులను యేసునామములో లయం చేస్తున్నాము ప్రభా. రాత్రి వేళ కలుగు భయములన్నిటి నుంచి మరి చీకట్లో సంచరించే తెగుల నుంచి మమ్మల్ని తప్పించండి. ఏ తెగులు మా గుడారమును తాకకుండా కాపాడండి. నీ రక్తపు కంచెను మా పైన వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి. రాత్రి వేళ నిద్రిస్తున్నప్పుడు నాయన మా మా యొక్క శరీరంలో ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎలాంటి దొంగ భయాలు కానీ మరి విష పురుగుల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, మరి మా యొక్క మాకు మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంలో మేము సజీవంగా ఆరోగ్యంగా లేవడానికి సహాయం చేయమని నీ సన్నిధి కాంతి మా అందరిపైన కూడా ప్రసరింపజేసి మమ్మలను నీ యొక్క దీవెనలతో నిండార నింపి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.